చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అమరావతి, జై జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారం. మొదటగా విజ్ఞులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక రాక్షస ప్రభుత్వాన్ని దించే దాంట్లో చాలా నిశ్శబ్దంగా వాళ్ళు ఎవరికి ఓటు వేసామనేది కూడా తెలియకుండా వేసి ఊహించనటువంటి మెజారిటీతో ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకురావటం, అదే రకంగా ఏదైతే విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని రెండు డిజిట్లకు పదకొండు స్థానాలకే పరిమితం చేసి మరి వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఆశ్చర్యపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఇంత ఇది ఉందా, ఇంత రాక్షసత్వంగా పరిపాలించాడు అని చెప్పేసి అని. అదే సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా స్వేచ్ఛా వాయువులతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారనమాట. చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు కుల మతాలతో సంబంధం లేనటువంటి ఐదున్నర కోట్ల మంది ఆంధ్ర ప్రజానీకం వాళ్ళందరూ యొక్క ఆలోచనలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ యొక్క సహకారంతో కానీ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో గొప్పగా అభివృద్ధి చెందుతుందనే దానికి ఎటువంటి సందేహం లేదు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానసిక పుత్రిక అమరావతి అనేది, రాజధాని అనేది, అటువంటి రాజధానిని ఆయన కళ్ళ ముందే ఒక రూపశిల్పి ఎంతో చక్కగా చేర్పించినటువంటి విగ్రహాన్ని ఏ రకంగా అయితే రాక్షసుడు అయినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి దాన్ని అంగాంగాలుగా ఏ రకంగా విచ్ఛిన్నం చేశాడో ఆయన కళ్ళ ముందే విచ్ఛిన్నమవుతున్నటువంటి పరిస్థితిని చూసి దాన్ని తట్టుకునేటువంటి శక్తి ఆ వయసులో కూడా భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. అమరావతిని మళ్ళీ తిరిగి పునర్నిర్మించి అంతర్జాతీయ స్థాయిలో ఒక గొప్ప నగరంగా నిర్మించేదానికి చంద్రబాబు నాయుడు గారు కంకణబద్దులై ఉన్నారు. వారి యొక్క కృషి పక్కనే ఎంత రాక్షసుడంటే ప్రజావేదికని ఇంటి పక్కన ఉన్న దాన్ని కూల్చి ఆ శిథిలాలు కూడా తీయకుండా రోజు ఆయన మానసికంగా బాధపడాలనేటువంటి దుర్మార్గంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క అన్ని యొక్క గమనించి ప్రజానీకం చాలా గొప్ప తీర్పిచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసం ఉంచి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, రాబోయే తరాల కోసం ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది, తాతల తండ్రి నుంచి వచ్చినటువంటి ఆస్తుల్ని ఒక రాష్ట్రం కోసం ఇచ్చినటువంటి కుటుంబాలు వాళ్ళు ఈరోజు గత ఐదు సంవత్సరాల బట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుభవించినటువంటి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలైనటువంటి దాడులతో సహా ఎదుర్కొని మహిళలు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు చేసినటువంటి పోరాటం ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేదు.
చంద్రబాబు నాయుడు గారి ఈ రా ఈ యొక్క అమరావతిని ఎన్నుకునే సందర్భంలోనే ఆ ప్రదేశాన్ని ఎన్నుకోవటమే ఒక చారిత్రకమైనటువంటి ప్రదేశం. పన్నెండు వందల సంవత్సరాల పన్నెండు వందల క్రీస్తు పన్నెండు వందల పదకొండు ఆ ప్రాంతంలో రాణి రుద్రమదేవి ఏదైతే ఇక్కడ యువరాణిగా పట్టాభిషేకం చేసిందో, కృష్ణానదికి ఉత్తర వాహినిగా కృష్ణానది ఉంది, ఇక్కడ మంచి నేలగల స్వభావం అని చెప్పేసి ఆ రోజు యువరాణిగా పట్టాభిషేకం చేసినటువంటి ప్రాంతంలో అదే రకమైనటువంటి స్ఫూర్తి ఏ రోజు కూడా ఇంటి నుంచి బయటికి రానటువంటి మహిళలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క దాష్టికం మూలంగా వాళ్ళందరూ కూడా వచ్చి వీర వనితలుగా తయారయ్యి ఈ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో దించేటువంటి దాంట్లో వాళ్ళు చేసినటువంటి పోరాటాలు అమోఘం అన్నమాట. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. వాళ్ళ యొక్క త్యాగాలు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఆ సందర్భంగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి పరిస్థితులకి, ఆర్థికమైన పరిస్థితులకి, పోలీసులకు దాష్టికానికి గురైనటువంటి చనిపోయినటువంటి సోదరులు సోదరీమణులు చిన్న పెద్ద అందరినీ కూడా గుర్తించుకుని ఈ సమాజం రాబోయే రోజుల్లో కూడా వారికి ఒక చిహ్నాన్ని నిర్మించుకోవడం ద్వారా మనందరం కూడా నివాళులు అర్పించి రాబోయే తరాలకు కూడా ఈ రకమైనటువంటి పోరాటం వీళ్ళు చేశారని చెప్పి రాబోయే తరాలకు తెలిసే విధంగా అక్కడ ఒక స్తూప నిర్మాణం జరగాలనేది గత సంవత్సర కాలం నుంచి కూడా balakotaiah గారు తో పాటు ఉన్నటువంటి వారి మిత్రులు కానీ ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చేసిన సందర్భంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడటం మనందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎంతో అద్భుతంగా నిర్మించేటువంటి రాజధానిలో అంతే అద్భుతంగా బ్రహ్మాండంగా ఆ